ఓం శ్రీ గురుభ్యో నమః. Yoga vasishtamu. వశిష్ఠుడు శ్రీరామునికిట్లు చెప్పెను. ఓ రామ, విదేహముక్తుడు సర్వాత్మకము బ్రహ్మమగుట వలన సూర్యరూపమునే తాపమును, బ్రహ్మయే జగత్ సృష్టిని, విష్ణువై రక్షణను, శివుడై సంహారమును చేయుచున్నాడు. ముక్తి అని చెప్పబడినదే బ్రహ్మము, నిర్వాణము కూడా అయి ఉన్నది. ఆకాశము వలె నిర్మలము, శాంతము, చిద్రూపము అగు బ్రహ్మము కాక ఈ జగత్తున వేరొకటి లేదు. దేవదాన కిన్నెరులతో కూడినది, నానావిధ పదార్థములతో కూడినది అయిన స్థావర జంగమాత్మక దృశ్య జగత్తంతయు మహాప్రళయ సమయమున అదృశ్యమైపోవును. రుద్రాది దేవగణములు కూడా అదృశ్యమగును. అప్పుడు తేజము కాని అంధకారము కాని ఉండదు. కేవలము ఒకానొక సత్యము మాత్రమే మిగిలి ఉండును. అది ఇట్టిదని కానీ వేరేదని కానీ చెప్పడానికి వీలుపడదు. అది శూన్యము కాదు, నిరాకారము కాదు, దృశ్యము కాదు, దర్శనము కాదు, పంచభూతములలో ఏ ఒక్కటి కాదు. అది కేవలము చిన్మాత్రము, అనంతము, ఆది మధ్య శూన్యము, అజరము, నిరామయము, మంగళస్వరూపము, సర్వవ్యాప్తియగు ఈ బ్రహ్మము కాక వేరొకటి లేదు. ఈ బ్రహ్మము నుండే సృష్టి ఉదయించుచున్నది. ఇది ఏ ఆత్మ దీపమై నిరంతరము మన మనఃదేశమున నివసించును. ఇది ఏ తేజమై ముల్లోకములను ప్రకాశింపచేయుచున్నది. ఈ పరమవస్తువు యొక్క ప్రకాశము లేకున్నా సూర్యాది తేజోవస్తువులు కూడా చీకటి కోణములగును. దీని యందే ముల్లోకములు ప్రకాశించుచున్నవి. నీటియందు అలలు లేచినట్లుగా ఈ బ్రహ్మవస్తువు నుండియే ఈ దృశ్య జగత్తు ప్రభవించినది. దీని నుండే కాలముత్పన్నమగుచున్నది, తేజము ప్రకాశించుచున్నది, మానసిక సృష్టి జరుగుచున్నది. ఈ జగత్తు సృష్టికి పూర్వమున బ్రహ్మమందే ఉండెను. అందువలన బ్రహ్మము శూన్యము కాదు. కల్పాంత సమయమున బ్రహ్మ ఇచ్ఛతో ఈ జగత్తు సృష్టించబడుతుంది. శిల్పి యొక్క ఇచ్ఛ లేనిదే బొమ్మ తయారు కాదు కదా. జ్ఞానులకు దృశ్య దర్శనముల భేదము కనపడదు కనుక వారికి బ్రహ్మము అన్నా జగత్తు అన్నా ఒకటిగానే అనిపిస్తుంది. చిత్తవృత్తులను నిరోధించి మనస్సును కూడా లయం చేసిన తరువాత మిగిలి ఉండు సాక్షి చైతన్యమే పరబ్రహ్మము. బ్రహ్మమున జగత్తను వస్తువు లేకపోయినను అజ్ఞానము వలన అది ఉన్నట్లుగా కనపడుచున్నది. కనపడు ఈ జగత్తంతయు పరమాత్మయందే ఎల్లప్పుడూ నిలిచి ఉన్నది. జీవభావము అందినను దాని బ్రహ్మభావము తొలగిపోదు. కారణము ఏమి అనగా పంచతన్మాత్రలే ఈ దృశ్య జగత్తునకు కారణములు. వీటికి పరమాత్మతో నిత్య సంబంధం ఉన్నది. కేవలము చిద్రూపమగు పరమ వస్తువే స్వప్న సృష్టి వలె పృథ్వీ ఆదులను సృష్టించుచున్నది.
బ్రహ్మమే జగత్కార్యము కారణము కూడా అయి ఉండుట వలన జగత్తున దీనిని మించిన పదార్థము ఇంకొకటి జన్మించలేదు, జన్మించినట్లుగా ఎవరికి అగుపడి ఉండలేదు. సర్వగామియగు ఈ ఆత్మ జ్యోతిర్మయి లింగ శరీరమున అహం అనే అభిమానమును దాల్చి వెలయుచున్నది. నూతిలో పడిన వారు బయటకు రాలేనట్లుగా ఈ దేహాభిమానమును వదలలేకున్నది. ఇట్లు బ్రహ్మమే స్థూలకారమును ధరించుట వలన నేత్రము ద్వారా దర్శనము లభించుచున్నది, వాసనను ముక్కు ద్వారా గ్రహించుచున్నది, నాలుక ద్వారా రుచిని గ్రహించగలుగుతున్నది. జంగమర స్థావరాదులన్నవి లేవు. ఇవన్నీ జలములందు సుడిగుండములు లేనట్లుగా బ్రహ్మము తానే వీటిని కల్పించుకొనుచు విలీనమునర్చుకొనుచున్నది. స్వప్నమున మరణమును కాంచి నిద్రలో మేల్కొనిన తరువాత మనకు అది మిథ్య అని ఎరింగునట్లుగా జ్ఞానము కలిగిన తరువాత మనకు ఈ సంసారము మిథ్య అని బోధపడును. మహర్షుల ఇచ్ఛానుసారము కార్యము సిద్ధించినను కూడా ఈశ్వర కృప వలనే వారి కార్యము సిద్ధించుచున్నది. హృదయమున ప్రకాశించు మహాకాశ స్వరూపమగు ఆత్మ అందు జగత్తు అసత్యం అయినను సత్యము వలె ప్రకాశితమగుచున్నది. వాస్తవమునకు ఇది చైతన్య స్వరూపము. బుద్ధి లేక అహంకారము అనునది చిత్శక్తి యొక్క వివర్తనము మాత్రమే. ఇది ఒక కల్పనే కాని వాస్తవము కాదు. రూపకమగు ఈ సూక్ష్మ జగత్తు శూన్యము మాత్రమే. ఇంద్రియాధిష్ఠితమగు స్థూల దేహము మరియు దేవనివాస యోగముగు బ్రహ్మాండము కూడా శూన్యములే. ఇవన్నీయు చైతన్యము యొక్క వివర్త పరివర్తనలు అయి ఉన్నాయి. చిత్శక్తి స్వయం ప్రకాశము. దీనికి నామరూపములు లేవు. దీని స్ఫురణయే జగద్రూపమున ప్రతిబింబించుచున్నది. అజ్ఞానికి దృశ్య ప్రపంచము మూర్తివంతమై వికారాదులతో గోచరించును. కానీ తత్వజ్ఞానికి దృశ్య ప్రపంచం అగుపడదు. అతడు అనుభవించు చిదాకాశమున సదా సద్భావములన్నీయు పరవశించుచున్నవి. అభ్యాస బలమున భేదజ్ఞానము తొలగనంత వరకు నీవు బ్రహ్మరూపమును పొందజాలవు, బ్రహ్మదర్శనము ఒనర్చజాలవు. నిర్వికల్ప సమాధియందు చిత్తము అద్వయ బ్రహ్మమున స్థిరీకృతమైనప్పుడు ద్రష్ట దృశ్య దర్శనములు లోపించిపోవును. అప్పుడు హృదయక్షేత్రమున వాసనాబీజమొకంత అంకురించి ఉండినను రాగద్వేషాది భావములు నశించిపోవును. సంసార కారణములగు రాగద్వేషాదులు నశింపగానే నిర్వికల్ప సమాధియందు ప్రతిష్ఠ లభించును. సంసారమున ఉన్నను కూడా ఒకరి జీవితము వాసనాశూన్యమై ఎరిగిన దానిని జీవన్ముక్త స్థితి అందురు. అభ్యాస బలమున దేహాభిమానము దూరమైన దృశ్య జ్ఞానము కూడా తొలగిపోవును. అప్పుడు నీకు విశాలమగు జ్ఞానము లభిస్తుంది. అతివాహక జ్ఞానము దృఢమై స్థిరమైనచో పవిత్ర లోకములను చూడగలవు.